జై శ్రీకృష్ణ. బాగున్నారా అందరూ? మా ఊరికి వచ్చానండి. సరే పొలాలు చూద్దామని ఇలా వచ్చేసాను. పొలాల్లో తిరుగుతున్నాను. చూసారు కదా, వెనక తాటి తోపులు, వరి పొలాలు బాగా కంకులు వేసేసాయి. లక్ష్మీ కళ, ధాన్య లక్ష్మీ కళ, ఆ లక్ష్మీ సిరి బాగా పొలాలు ఎలా కనపడుతుందో చూడండి. కంకులేసి ఏపుగా పెరిగి చాలా బాగున్నాయి ఈ సంవత్సరం వరి పొలాలు. వర్షం కూడా బాగా వచ్చింది. కొన్ని కొన్నిసార్లు రావండి, పాప నారు వేసి కూడా వర్షం లేక నష్టపోతూ ఉంటాము. ఒక్కసారి భగవద్ అనుగ్రహం వల్ల వర్షాలు బాగా కురిస్తే ఇక్కడ రెండు రెండు పంటలు పండుతాయి ఏడాదికి. ఇక్కడ అన్ని కూడా పొలాలు, వరి పొలాలు, మధ్య మధ్యలో తాటి తోపులు, చెట్లు చూస్తున్నారు కదా, బాగుందా పచ్చగా. సరదాగా మీరు కూడా చూసారంటే స్ట్రెస్ తగ్గుతుంది, అందుకనేసి చూపిస్తున్నా. సరే, ఎంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, చాలామంది ఇవాళ రేపు ముఖ్యంగా కుర్రవాళ్ళు డబ్బు విలువ తెలియడల్లా సరదా ఫ్రెండ్స్ వెళ్తున్నారు, మనం కూడా గోవాలు, బొంబాయిలు, ఎక్కడెక్కడికో బీచ్లకు వెళ్ళాలి, అక్కడ ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ అంటే ఏమిటి? తాగడం, బీరు సీసాలు అవి ఇవి తాగేసి తల్లిదండ్రులు కష్టపడి సంపాదిస్తుంటే ఆ డబ్బంతా ఖర్చు పెట్టేసి నీళ్ళలాగా. అక్కడ కూడా హోటల్సే ఉంటాయి. ఆ హోటల్స్ మీద పడి ఏదో దొరికింది దావాల మీద పడి తినేసి బీచ్లో తిరిగి అదే ఎంజాయ్మెంట్ అనుకుంటారు. అసలు అసలు అసలైన మానసిక ప్రశాంతత, మానసిక శారీరక ఆరోగ్యం, అలాగే ఎవరికైనా ఒత్తిడి ఉంటే ఆ ఒత్తిడి అంతా తగ్గిపోయి స్ట్రెస్ అంతా పోయి అన్ని తలనొప్పులు పోయి ప్రశాంతంగా ఉండే ఏకైక ప్రదేశం ఏంటో తెలిసిన ఇలాంటి కుగ్రామాలు. కుదిరితే మీరు కూడా ఇలాంటి కుగ్రామాలు ఉంటే వెళ్ళండి. కుగ్రామం అని ఎందుకంటానో తెలిసిన, మా ఊర్లో 10 రూపాయల లిమ్కా బాటిల్, థమ్స్అప్ బాటిల్ కూడా దొరకదండి. అవి కావాలన్నా కూడా టౌన్కి వెళ్ళాల్సిందే, తిరుపతి నుండి అలా తెచ్చుకోవాలి. ఇక్కడ ఏం దొరకవు. పొలాలు, పొలాలు కనుక్కొని ఇల్లులు, ఊర్లో ఆవులు, గేదెలు, ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు, రైతులు. ఇక్కడ పిల్లలు చదువుకోవాలంటే కూడా సిటీకి లేదా టౌన్కి వెళ్ళి చదువుకుంటారు. పెద్ద ఎక్కువ ఉండవు ఊర్లు కూడా, 30 ఇల్లులు ఉంటాయి అంతే. చిన్న కుగ్రామం. సాయంత్రం వేళ అయింది, ఎంత గాలి వస్తుందో చూడండి. ఏదో సంతకాల పని ఉందని ఊర్లో. సరే మా వారు నేను పిల్లల్ని తీసుకుని వచ్చాము ఊరికి. వచ్చేదారిలో నాకండి కారు వేసి పడదు. కారులో నాకు అంత ఒక్కోసారి పడుతుంది, ఒక్కోసారి కొంచెం చిరాగ్గా ఉంటుంది. నాకు తలనొప్పి ప్రారంభమైపోయింది కారులో. కడుపులో దేవేసినట్టు అనిపించింది. వాంతి అయితే రాలేదు కానీ చిరాగ్గా అనిపించింది. ఇంటికి వచ్చేసా.
హ్యాపీగా వేడి నీళ్ళతో స్నానం చేసి, వేడి నీళ్ళు అంటే గీజర్ వేడి నీళ్ళు అనుకునేరు, కట్టెల పొయ్యిలో కాచిన వేడి నీళ్ళతో శుభ్రంగా స్నానం చేసేసి బెండకాయ ఫ్రై, మామిడికాయ సాంబార్ వేసుకొని, పెరుగు వేసుకొని ప్రసాదం గట్టిగా పట్టించి, పిల్లలు కూడా ఆడుకున్నారు, తినేశారు. వాళ్ళ నాన్నమ్మతో ఆడుకొని వాళ్ళు నిద్రపోతున్నారు. నేను హ్యాపీగా పొలాలు చూద్దామని ఒక్కదాన్ని ఇక్కడికి వచ్చా. వచ్చేటప్పుడు కాస్త తలనొప్పి అనిపించింది నా కారులో. స్ట్రెస్ అంతా పోయిందండి. ఒక అర కిలోమీటర్లు అలా పొలంలో నడిచానో లేదో హాయిగా ప్రశాంతంగా తేలిగ్గా అనిపిస్తుంది. అసలు ఆనందంగా ఉంది, చల్లటి గాలి వేస్తుందండి. ఏసీలు వేసుకున్న ఏదో నిద్రపడుతుంది కానీ మనకి చల్లటి గాలి లాంటిది అయితే రాదు, ఎక్కడా రాదు. వరి పొలాల మీద వచ్చే స్వచ్ఛమైన గాలి ఉంది చూసారు, కోట్లు పోసి కూడా మనం కొనుక్కోలేం. తాటి చెట్లు చూసారా, చూపిస్తానండి. ఇది తాటి తోపులు ఉన్నాయి చూసారా మొత్తం. వేసవి కాలంలో ఈ తాటి తోపుల్లో నుండి తాటి ముంజలు బస్తాలు బస్తాలు దించి కోపించి తీసుకొస్తారు. ఒక్కొక్కడము 20-30 తాటి ముంజలు తినేస్తాం. అవేముందండి, నీరేగా నోట్లో వేసుకుంటే అలా అరిగిపోతుంది అనమాట. సాయంత్రం వేళ వేసవికాలంలో బయట నవారు మంచాలు వేసుకొని కూర్చొని పెరట్లో తాటి ముంజలు బస్తాలు తీసుకొచ్చేసి తాటి ముంజలు కొట్టిస్తూ ఉంటే శుభ్రంగా లెక్క పెట్టకుండా తినేసేసి హాయిగా ఏదో అన్నం నాలుగు మెతుకులు తిన్నామనిపించి బయట నవారు మంచాలు వేసుకొని ఫ్యాన్ కూడా అవసరం లేదు. చింత చెట్లు వేప చెట్ల మీద గాలి వస్తుంటే శుభ్రంగా పడుకొని నిద్రపోతాం మేము ఇక్కడ. అదే మళ్ళీ టౌన్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, ఎవరి రూమ్లో వాళ్ళు ఏసీలు వేసుకుని పడుకోవాలి అంతే, అక్కడ తప్పదు. ఇక్కడ ఎంత చల్లటి గాలి వస్తుందో. ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను. ఈ మధ్యకాలంలో డాక్టర్లు కూడా ఏం చెప్తున్నారు తెలుసా, ఎప్పుడైనా సరే స్ట్రెస్ ఉన్నా ఒత్తిడి ఉన్నా బాగా, ఈ రోజులో సాఫ్ట్వేర్ పిల్లలకి అందరికీ, సాఫ్ట్వేర్ చేసే వాళ్ళకి పిల్లలకి అందరికీ బాగా స్ట్రెస్ ఎక్కువగా ఉంది కదా, అందుకని చెప్తున్నా. చెప్పులు లేకుండా పొలం గట్ల మీద లేదా పచ్చిక బయల్లో చెప్పులు లేకుండా నడిస్తే, లేదా ఇలాంటి మట్టి రోడ్డు మీద మట్టిలో చెప్పులు లేకుండా నడిస్తే, ఇసుక తిన్నెల మీద చెప్పులు లేకుండా నడిస్తే, అలా చేస్తేనట స్ట్రెస్ పోతుందట. ఎందుకంటే మన ఈ పాదాల్లో నాడులు ఉంటాయి కదా, ఆ నాడులే తలకి కనెక్టింగ్గా ఉంటాయి కాబట్టి అలా నడవడం వలన, అలాగే ఇలాంటి పైరగాలి పీల్చడం వలన స్ట్రెస్ ఎగిరిపోతుందట. ఇంత తేలిక ఉపాయం ఉన్నప్పుడు మనోళ్ళు మాత్రం బాగా డబ్బులు ఖర్చు పెట్టి పిరమిడ్లని, ధ్యానాలని, మెడిటేషన్ క్లాసులని, అవని ఇవని వేల రూపాయలు ఖరీదు ఖర్చు పెట్టేసేసి పెడుతున్నారు. అయినా కూడా ప్రయోజనం లేదు, అక్కడ మోసపోతారు. అందుకని చెప్తున్నా, హాయిగా మీ గ్రామాలకు వెళ్ళండి. మీకో మీ బంధువులతో స్నేహితులతో విలేజెస్ ఉంటాయి కదా, ఎప్పుడైనా సరదాగా విలేజెస్కి వెళ్ళండి.
కాలువ గట్ల వెంట, ఇలాంటి పంట పొలాల వెంట, గట్ల మీద, చెట్ల దగ్గర హాయిగా సరదాగా ఇలాంటి మట్టి రోడ్ల మీద చూసారా మట్టి బురద ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒకసారి. మట్టి బురద ఏమిటి రోడ్లకి, ఇలాంటి రోడ్ల మీద తిరగండి, కాలువ గట్ల వెంట తిరగండి, గట్టు మీద కూర్చొని కాలువలో కాళ్ళు వదిలేసేసి పిల్లల్లాగా ఆడుకోండి, పచ్చిక బయళ్ళలో తిరగండి, వరి పొలాల గాలి పీల్చండి, వేప చెట్టు దగ్గర పడుకోండి. మీకు చెట్లెక్కే ఓపిక ఉంటే హాయిగా చెట్లు ఎక్కండి. మానసికంగా ఉండే స్ట్రెస్ అంతా పోతుంది, ఒత్తిడి తగ్గిపోతుంది, జీవితంలో ఉండే నిరాసక్తత పోతుంది, ధైర్యం కలుగుతుంది, మంచి ఉత్సాహం కలుగుతుంది, మానసిక బలము, ప్రశాంతత కలుగుతుంది. జీవితం గురించి మరలా సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. చాలామంది చిన్న చిన్న విషయాలకి చాలా బాధపడుతూ ఉంటారు, ఒత్తిడికి గురవుతూ ఉంటారు, ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. గ్రామాల్లోకి వచ్చేసి సరదాగా 2 రోజులు రైతులు గమనించారంటే పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో డాక్టరేట్లు చేసిన వాళ్ళకు కూడా ఆత్మవిశ్వాసం అంటే ఎలా ఉంటుందో మన రైతులు నేర్పుతారు. వాళ్ళు నేర్పినట్టుగా ఎవరు నేర్పరండి, ఏ యూనివర్సిటీలో నేర్పరు. కాబట్టి చెప్తున్నా, సరదాగా మీరు వచ్చేటప్పుడు పిల్లల్ని కూడా తీసుకుంటండి. గ్రామాలకు వచ్చేటప్పుడు పిల్లల్ని కూడా తీసుకొచ్చి పిల్లలకి గ్రామీణ వాతావరణం అప్పుడప్పుడు అలవాటు చేయండి. కూల్ డ్రింకులు, లింకాలు, పెప్సీలు, జ్యూసులు, బయట తిండి ఇవన్నీ వదిలేసి పిల్లలకు కూడా ఇంట్లో మజ్జిగ తాగిపించడం, పల్చటి గంజి తాగిపించడం, గ్రామాల్లో దొరికే ఆహారం తినిపించడం, పొలం గట్ల వెంట తిరిగించడం. ఇవి ఏ పంటలు, చెట్లు ఏమిటి, వీటి వలన మనకి ఏమిటి ఉపయోగము, మనకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, రైతులను చూపించి, గ్రామాలను చూపించి, పొలాలను చూపించి, పాడి పశువులను చూపించి పిల్లలు కూడా నేర్పిస్తే మన భారతం ఇదే, మన జీవితం ఇదే, మన పూర్వీకులు ఎలా బ్రతికేవారా, మన మూలాలు ఇవే అన్న విషయము పిల్లలకు కూడా తెలుస్తుంది. పిల్లలకి కూడా స్కూల్స్లో బాగా స్ట్రెస్ పెరిగిపోతుందండి. చిన్న చిన్న పిల్లలు కూడా స్ట్రెస్ ఎక్కువ, అంత హోంవర్క్ ఉంటుంది, ఏముంది స్కూల్కి పోవడం ఇంటికి రావడం, మహా అయితే పార్క్లోనో ప్లే గ్రౌండ్లోనో కాసేపు ఆడుకుంటారు అంతే కదా. ఇలాంటి గ్రామాల్లో తెచ్చి 2 రోజులు వదిలారంటే పిల్లలు ఎంత ఉత్సాహంగా తయారవుతారో తెలుసా? అందుకని చెప్తున్నా, కుదిరితే చక్కగా ఎప్పుడైనా వీకెండ్స్లోనో సెలవులు దొరికినప్పుడు మీ గ్రామాలు ఉంటే మీ స్నేహితులకో బంధువులకు ఎవరైనా సరే సరదాగా గ్రామాలకు వెళ్ళిపోయి ఒక ముద్ద తిని పొలాల్లో పడి తిరగండి, చెట్ల దగ్గర పుట్ల దగ్గర పడి తిరగండి, కాలువ గట్ట తిరగండి. ప్రశాంతంగా, హ్యాపీగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. గొప్ప ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నూతన ఉత్తేజము, ఉత్సాహం పెరుగుతుంది.
పిల్లలు అయిపోతారు, ఆనందంగా ఉంటారు. కాబట్టి మన భారతం ఇదే. మన భారతము ఇప్పుడు అపార్ట్మెంట్లో తయారైంది, కానీ అసలు సిసలైన మన భారతం ఇదే. మన వరి పొలాలు, పంట కాలువలు, తాడి చెట్లు, పాడి పశువులు, కల్మషం లేని మన గ్రామాల్లో మనుషులు, వాళ్ళ అమాయకపు మాటలు, వాళ్ళ నవ్వులు, వాళ్ళ పలకరింపులు, ఇదే మన భారతం. కాబట్టి దీన్ని మిస్ చేసుకోకండి. ఈ పరుగుల్లో పడి, టెన్షన్స్లో పడి, బిజీలో పడిపోయి దీన్ని మిస్ చేసుకోకండి. ఇలా ఉంటే 10 కాలాల పాటు మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. కాబట్టి ఇలాంటి గ్రామాలని మనం కాపాడుకోవాలి. ఇలాంటి గ్రామాలకు మనం వస్తూ పోతూ ఉండాలి. ఇలాంటి గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అవసరమైతే అందించాలి. గ్రామాలను మనం రక్షించుకుంటే, రైతుల్ని మనం రక్షించుకుంటే 10 కాలాల పాటు మనం బాగుంటాం, తర్వాత తరం బాగుంటుంది, మన భారతం బాగుంటుంది, గోమాతలు, పాడి పశువులు అన్నీ బాగుంటాయి. కాబట్టి కుదిరినప్పుడల్లా ఏవో పిక్నిక్ స్పాట్లకు కాదు, గ్రామాలకు వెళ్ళొద్దాం. గ్రామాలకు వచ్చేస్తే గ్రామాలు మనల్ని మనలాగా మార్చుతాయి. మన ఉనికి ఇది, అస్తిత్వం ఇది అనేది గుర్తు చేస్తాయి. మనల్ని మళ్ళా రిపేర్ చేసి గ్రామాలే మనల్ని బాగు చేస్తాయి. ఈ పాడి పంట మన తల్లిదండ్రులు లాంటివి, మనల్ని బాగు చేసుకుంటాయి. కాబట్టి చెప్తున్నా, కుదిరినప్పుడు హ్యాపీగా మీరు కూడా మీ మీ గ్రామాలకు వెళ్ళి పొలాలు, పాడి పంటలు అన్నీ చూసి ఎంజాయ్ చేయండి, ఆనందంగా ఉండండి. భారతదేశం బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, పాడి పంటలు, పశువులు బాగుండాలి, రైతులు బాగుండాలి, అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.